ప్రియమైన దేవుని బిడ్డలారా, క్రీస్తునందు మీకందరికీ శుభం. మన పాఠం పరమగీతం 5వ అధ్యాయం 10 నుండి 16వ వచనం వరకు సావధానంగా వినండి. షూలమ్మితి యెరూషలేము కుమార్తెలతో తన సాక్ష్యమును పంచుకున్నది. అంటోంది, నా ప్రియుడు ధవళవర్ణుడు, రత్నవర్ణుడు, 10,000 మంది పురుషులలో ఆయన్ను గుర్తించవచ్చు. అతని శిరస్సు అపరంజి వంటిది. అతని తల వెండ్రుకలు కాకపక్షముల వలె కృష్ణవర్ణములు. అవి నొక్కులు నొక్కులుగా కనపడుతున్నాయి. అతని నేత్రములు నదీ తీరములందుండు గువ్వల వలె కనపడుతున్నాయి. అవి పాలతో కడగబడినట్లున్నాయి. అవి చక్కగా తాచిన రత్నముల వలె ఉన్నవి. అతని చెక్కిళ్లు పరిమళ పుష్పస్థానములు, సుగంధ వృక్షముల చేత శోభిల్లే ఉన్నత భూభాగములు. అతని పెదవులు పద్మముల వంటివి, ద్రవరూపక జటామాంసి వలె అవి పరిమళిస్తాయి. అతని కరములు తార్షీషు రత్నభూషితమైన స్వర్ణగోళముల వలె ఉన్నవి. అతని కాయము నీలరత్న ఖచితమైన విచిత్రమైన దంతపు పనిగా కనపడుతున్నది. అతని కాళ్లు మేలిమి బంగారు మట్లయందు నిలిపిన చలువరాతి స్తంభముల వలె ఉన్నవి. అతని వైఖరి లెబానోను పర్వతతుల్యము, అది దేవదారు వృక్షములంత ప్రసిద్ధము. అతని నోరు అతి మధురం, అతడు అతి కాంక్షణీయుడు. యెరూషలేము కుమార్తెలారా, ఇతడే నా ప్రియుడు, ఇతడే నా స్నేహితుడు. ప్రియులారా, ఇది షూలమ్మితి యెరూషలేము కుమార్తెలకు వినిపించిన సాక్ష్యం. మన చుట్టూరా ఉన్న లోకం మనల్ని ప్రశ్నిస్తోంది. యేసు ప్రభువు అంటున్నారే, ఆయనలోని ప్రత్యేకత ఏమిటి? ఇతరుల కంటే ఆయనలోని విశిష్టత ఏమిటి? అవును, యేసు ప్రభువును గురించి, ఆయన ప్రత్యేకతను గురించి నాటి నుండి నేటి వరకు ఎన్నో చర్చలు జరుగుతున్నాయి. యేసు వివాదాస్పదమైన గుర్తు. యేసు అందరిలాంటివాడు కాడు. చరిత్రలో ఎందరో గొప్ప వ్యక్తులు వచ్చారు, పోయారు. గాని యేసు ప్రత్యేకమైన వ్యక్తి. ఆయన చరిత్రకు దేవుడు, ఆయన సృష్టికర్త, దేవుని అద్వితీయ కుమారుడు. యేసును గురించి ప్రతి ఒక్కరూ ఏదో ఒక తీర్మానం చేసుకోక తప్పదు. పిలాతులాగా చేతులు కడుక్కుంటామంటే కుదరదు. ఆయనను గురించిన నీ తీర్మానం నిత్యత్వంలో నీ స్థితికి ఆధారమవుతుంది. నేటి సమకాలీన సమాజం యేసును గురించి తీసుకునే తీర్మానం వారి నిత్య భవిష్యత్తును ఇక్కడే తీర్చేస్తుంది. షూలమ్మితి తన ప్రియుని అందాన్ని వర్ణిస్తోంది. చెలికత్తెలడిగిన ప్రశ్నకు జవాబుగా ఈమె ఈ పాట పాడుతోంది. తన ప్రియుణ్ణి ఆమె ఎంతో సన్నిహితంగా ఎరుగును.
ఆయనను ఎంత బాగా ఎరుగునో అంత గాఢంగా అతణ్ణి ప్రేమిస్తున్నది. 10,000 మందిలో అతడే అగ్రగణ్యుడు. ఆయన అతి కాంక్షణీయుడు. ఆయన మానవత సంపూర్ణం, సమగ్రం, పాపరహితం, పవిత్రం, ఎంతో ఆకర్షణీయం. ఆయన మనలాంటి మానవుడయ్యాడు, అయినా ఆయన పాపరహితుడు. అందులోనే ఆయన అందమంతా ఇమిడి ఉన్నది. ఆయన అతి ప్రాచీనుడు, అయినా ఈ శతాబ్దానికి చెందినవాడు, ఈ సహస్రాబ్దం వాడు. ఆయనది మానవతామహితమైన సౌందర్యం, ఆయనది దివ్య సౌందర్యం. ప్రియులారా, యేసు మీ కన్నులకు ఎలా కనిపిస్తున్నాడు? మనోనేత్రాలు తెరిచి ఒక్కసారి ఆయనను చూడండి. ఆయన పరిశుద్ధ సౌందర్యం మీ ఆత్మనేత్రాలకు విందు అనిపిస్తోంది గదూ. యేసు ఎట్టి అభ్యంతరం లేకుండా పాపులను స్వీకరిస్తున్నాడు. వారితో కలిసి భోంచేస్తాడు. పాపులు రకరకాలు, పలు విధాల పాపులున్నారు. నికోదేము స్వనీతిపరుడు, నైతిక పాపి. మతమును నమ్ముకున్న మత విషయిక పాపి. మగ్దలేనే మరియా దయ్యాలు పట్టిన పాపి. సమరయ్య స్త్రీ కళంక చరిత్ర గల పాపి. అన్ని రకాల పాపులకు క్రీస్తునందు క్షమాపణ ఉన్నది. ఆయన కనికరం వర్ణనాతీతమైనది. కాపరిలేని గొర్రెలను చూచి ఆయన వలవల ఏడ్చాడు. నాయేను విధవరాలి కుమారుణ్ణి బ్రతికించి ఆమె కడుపు శోకాన్ని తొలగించాడు. యాయీరు కుమార్తెను బ్రతికించి ఆ ఇంటివారికి ఎంతో ఆనందం కలిగించాడు. గెరాసేను ప్రాంతీయుడైన పిశాచావిష్టుణ్ణి స్వస్థబుద్ధిగల వ్యక్తిగా మార్చాడు. 5,000 మందికి కడుపు నిండా అన్నం పెట్టాడు. ఆయన సానుభూతియందు నిత్యత్వపు పరిమాణం ఉన్నది. అందుకే షూలమ్మీతి అంటున్నది, నోటి ముద్దులతో అతడు నన్ను ముద్దు పెట్టుకొనుగాక. ప్రభూ, నీ ప్రేమ ద్రాక్షరసము కంటే మధురమైనది. యేసు వినయశీలం మానవాతీతమైనది. ఆయన ఈ రోజు వరకు సేవకుడే. ఆయన ప్రభువై ఉండి తన శిష్యుల పాదాలు కడిగాడు. దూషించబడి కూడా ప్రతిదూషణ చేయలేదు. నోరు తెరవకుండా గొర్రెవలె ఆయన మౌనంగా ఉన్నాడు. ఆయన మహాశ్రమబాధితుడు, ఎంతైనా విశ్వసనీయుడు. యేసు మాటలు ఎంతో మధురమైనవి. పాపులతో కూడా ఎంతో సౌమ్యంగా మాట్లాడాడు. వ్యభిచారిణి అయిన స్త్రీని యేసు తీర్పు కోసం తెచ్చినప్పుడు యేసు ఆమెను అమ్మా అని పిలిచాడు. నీ పాపాలు క్షమించబడినవి అని చెప్పాడు. నేను నీకు శిక్ష విధించను అన్నాడు. శిలువ మీది నుండి తన తల్లిని అమ్మా అని పిలిచినట్లే ఒక పాపిష్టి స్త్రీని అమ్మా అంటూ సంబోధించాడు. శిలువ మీద వ్రేలాడే ఒక గజదొంగను క్షమించి అతణ్ణి తనతో కూడా పరదైసుకు తీసుకువెళ్ళాడు.
దేవుని బిడ్డలారా, వింటున్నారా? యేసు అతికాంక్షణీయుడు. సౌశీల్య సంపద యావత్తూ క్రీస్తునందు గుప్తమై ఉన్నది. ఆయన సాత్వికం మహాశక్తిభరితమైనది. ఆయన శక్తి సాత్వికమందే రుజువైంది. ఆయన ధైర్యం దేవత్వాన్ని ప్రచురం చేసింది. లోకం ఆయనను ఎంత అవమానించినా హింసించినా ఆయన స్థితప్రజ్ఞుడై నిలిచాడు. ప్రధాన యాజకుని ఎదుట, పిలాతు ఎదుట, హేరోదు ఎదుట ఆయన కనపరచిన ఆధ్యాత్మిక వ్యక్తిత్వాన్ని లోకం ఎన్నటికీ మరచిపోదు. శిలువ మీద వ్రేలాడే యేసును మరోసారి చూడండి. ఆయన మీద ఉమ్మివేశారు, ఆయన్ను అపహాస్యం చేశారు, కొరడాలతో కొట్టారు. ఆయనలోని మహాసహనము, ఆయనలోని దివ్యశక్తి శ్రమ మధ్యలో ఎంతో ప్రకాశించాయి. ఎట్టి పరిస్థితిలోనూ ఆయన మానసిక సమతౌల్యాన్ని కోల్పోలేదు. తన దైవ మహిమను, తన మానవతను ఒకేసారి ప్రదర్శించినవాడు యేసు ఒక్కడే. సిలువ వేయబడిన యేసును తప్ప మరి దేనినీ ఆయన శిష్యులు ఎరుగరు. ప్రియ సోదరీ సోదరులారా, లోకమంతా కలిసి యేసును సిలువ వేసింది. ఆయన సిలువ వేతకు మానవులందరూ బాధ్యులే. కాని ఆయన సిలువ మీది నుండి ప్రార్థించాడు, తండ్రీ, వీరేమి చేస్తున్నారో వీరెరుగరు. సరే, ఈ షూలమ్మీతి తన ప్రియుని గురించి చెప్పిన సాక్ష్యం ఈ రోజున మన సాక్ష్యమై ఉండాలి. ఆయన నావాడు, నేను ఆయన దానను. శిలువ మీద యేసు కార్చిన రక్తము మానవ రక్తం అనుకుంటున్నారా? కాదు, యేసులోని రక్తము ఆయన తండ్రి అయిన దేవుని రక్తమే. మనమంతా ఏకీభవించి తోమాతో కలిసి ప్రతి ఒక్కరము నా ప్రభువా, నా దేవా అంటూ సాష్టాంగపడి ఆయనను ఆరాధించాలి. పరమగీతం 5వ అధ్యాయం 16వ వచనం, యెరూషలేము కుమార్తెలారా, ఇతడే నా ప్రియుడు, ఇతడే నా స్నేహితుడు. దేవుని బిడ్డలారా, వింటున్నారా? పరమగీతం ఎంతో శ్రేష్టమైన ఆధ్యాత్మిక గీతం. ఈ మాటలో 5 ప్రాముఖ్యమైన అంశాలున్నాయి. 1, వైవాహిక ప్రేమ. ఇది లైంగిక ఆకర్షణకు అతీతమైనది. 2, దేవుని పట్ల ప్రేమ. యేసుక్రీస్తును సంఘం ప్రాణాధికంగా ప్రేమిస్తుంది. అలాంటి ప్రేమ. 3, నిబద్ధత. సంఘం యేసును పూర్తిగా నిర్నిబంధంగా అంగీకరించింది, ఆయనకు లోబడింది. అలాగే భర్తకు భార్య సంపూర్ణంగా లోబడాలి. 4, సౌందర్యం. ఆధ్యాత్మిక సౌందర్యం వల్లనే శారీరక సౌందర్యం ఏర్పడుతుంది. కొందరికి అందమైన శరీరం ఉంది, అయినా వారి ఆత్మ వికృత రూపంలో ఉన్నట్లు దేవుడు తీర్పు తీరుస్తాడు.
ఇక 5, ప్రేమ జీవితంలో సమస్యలు ఎదురవుతాయి. వాటిని గెలిచి పరిష్కరించగల శక్తి ప్రేమలో ఉంది. ప్రేమ అపోహలను త్రోసిరాజని జయిస్తుంది. మన సేవలో కాని, సౌశీల్యంలో కాని, జీవితంలో కాని ప్రేమ గొప్ప శక్తిగా రూపొందుతుంది. సేవకు నాణ్యతను సంతరిస్తుంది ప్రేమ. సౌశీల్యంలోకి పరిపక్వతను తెస్తుంది ప్రేమ. దేవుని ప్రేమ మన జీవితానికి నిత్యత్వపు విలువలను చేరుస్తుంది. ప్రియులారా, మనము కూడా షూలమ్మీతిలాగా మన కాపరి అయిన యేసు ప్రేమను సంపూర్ణంగా అనుభవించాలి. యెషయా గ్రంథం 61వ అధ్యాయం 3వ వచనం, సీయోనులో దుఃఖించేవారికి ఉల్లాస వస్త్రములు ధరింపచేయడానికి బూడిదకు ప్రతిగా పూదండను, దుఃఖమునకు ప్రతిగా ఆనంద తైలమును, భారభరితమైన ఆత్మకు ప్రతిగా స్తుతి వస్త్రమును వారికివ్వడానికి ఆయన నన్ను పంపి ఉన్నాడు అంటున్నాడు యేసు ప్రభు. యెహోవా తనను మహిమపరుచుకునేటట్లు నీతి అనే మస్తకి వృక్షములని, యెహోవా నాటిన చెట్లని వారికి పేరు పెట్టబడుతుంది. రండి, ఆనందంగా ఆయన రాకడకు సిద్ధపడదాము. ఆత్మలను సంపాదిద్దాము. షూలమ్మితిని పోలిన వారమై మన సాక్ష్యాన్ని, అనగా యేసు ప్రభువుకు మనకు మధ్య ఉన్న ప్రేమ సంబంధాన్ని భూదిగంతాల వరకు చాటి చెబుదాము. యేసు ప్రభువు అందరికంటే అన్నిటికంటే సర్వశ్రేష్ఠుడు. మరో మాట, యేసు ప్రభువు రాకడ అకస్మాత్తుగా జరగబోయే సంఘటన. ఆయన ఎప్పుడు వస్తాడో తెలియదు. ఆయన వచ్చినప్పుడు నీ జీవిత ద్వారం తెరిచి ఉంచకపోతే నీవాయనను పోగొట్టుకుంటావు. నీకు ఎన్ని ఆశీర్వాదాలున్నా యేసు లేని బ్రతుకంతా సున్నా. షూలమ్మితి వర్ణనాత్మకమైన పాట పాడింది. ఆయనలోని దివ్యాకర్షణను గానం చేస్తున్నది. 1 పేతురు 2వ అధ్యాయం 9వ వచనం, చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మనల్ని పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేసే నిమిత్తము ఏర్పరచబడిన వంశము, రాజులైన యాజక సమూహము, పరిశుద్ధ జనము, దేవుని సొత్తు అయిన ప్రజలు అయి ఉన్నాము. తన ప్రియుని శరీరమందలి అవయవాలు వాటి అందం వర్ణించడంలో ఆమె ఉద్దేశ్యం ఆయన సౌశీల్యాన్ని కొనియాడడమే. ఆయన గుణాతిశయములను ప్రచురించాలి అనే తపన ఆమెలో ఉరకలు వేస్తోంది. ఆయన శిరస్సు అపరంజి, అంటే బంగారు రంగు అని కాదు, బంగారానికున్న విలువ ఆయన తలకు తల వెండ్రుకలకు ఉంది అని అర్థం. కాకపక్షములు అంటే కాకి రెక్కలు, నలుపు. కృష్ణవర్ణము అంటే నలుపు రంగు. తలనిండా దట్టమైన వెండ్రుకలు నొక్కులు నొక్కులు తీరి ఉన్నాయి.
అతని నేత్రములు గువ్వలు. పావురములు అంటే అర్థమేమిటి? ఆయన కనుచూపులలో శాంతి, ప్రశాంతత ద్యోతకమవుతాయి. పావురము శాంతికి సంకేతం. పాలతో కడగబడిన పావురాలంటే ఏమిటి? తెల్లటి కన్నులలో నల్లటి కనుపాపలు. ఆయన చెక్కిళ్లు పరిమళ పుష్పాల వలె ఆకర్షణీయమైనవి. జటామాంసి ప్రవాహంలాగా ఆయన పెదవులు ఆకర్షణీయమై అందరి దృష్టిని ఆకట్టుకుంటాయి. ఆయన తలలాగే చేతులు కూడా బంగారంలాగా ఉన్నాయి. అతని కాయము అనగా కడుపు భాగం ఏనుగు దంతంలాగా అమూల్యం. అతని కాళ్ళు దేవదారు వృక్షముల వలె ఎంతో విలువైనవి. ఆయన యొక్క శరీరం, శరీరంలోని ప్రతి అవయవం విలువలో పొందికలో అనుపమానమైనవి. ఆమోసు గ్రంథం 2వ అధ్యాయం 9వ వచనం, దేవదారు వృక్షమంత ఎత్తైనవాడు అనగా ఆజానుబాహుడు, స్ఫురద్రూపి. ఆయన వ్యక్తిత్వం, ఆయన రూపురేఖలు ఎంతో అపురూపమై ఆకర్షణీయమై వెలుగొందుతున్నాయి. ఆయన నోరు, ఆయన నోటి ముద్దు, ఆయన నోటి మాటలు, మధురమైన నోరు గల ఈ అందగాడు ఆధ్యాత్మిక సౌందర్య ఖని. ఈయన నా ప్రియుడు, నా ప్రాణ స్నేహితుడు. ఆయనను చూచిన కన్నులతో నేను ఎవరినీ చూడనొల్లను. సొలొమోనైనా మరెవరైనా నా ప్రియునితో సరిపోలరు. ఆయన వైఖరి, ఆయన చూపులు, ఆయనలోని ఆ హుందాతనం ఎంత చెప్పినా తనివి తీరదు అంటోంది షూలమ్మితి. ప్రియులారా, యెరూషలేము కుమార్తెలడిగిన ఒక్క ప్రశ్నకు షూలమ్మితి తన హృదయంలో ఉన్నదంతా కమ్మని పాటగా గానం చేసింది. నీ ప్రియుని విశేషమేమిటి అంటే ఆయనను ఎలా వర్ణించను? ఆయన నా హృదయాన్ని నింపివేసిన మహావ్యక్తి. అవును, హృదయము నిండి ఉన్న దానిని బట్టి నోరు మాట్లాడుతుంది. రత్నాలు, అపరంజి, గువ్వలు, పద్మములు, జటామాంసి, తార్షీషు రత్నాలు, దంతం, మేలిమి బంగారు, చలువరాయి, లెబానోను పర్వత పంక్తి, దేవదారు వృక్షాలు, ఇవన్నీ ఆ పల్లెటూరి అమ్మాయికి చిరపరిచితమైన ఉపమానాలు. ఆయనతో పోల్చడానికి ఇవేవీ చాలవు. ఆయన అందమంతా నా హృదయాన్ని నింపివేసింది. ఆయనను స్తుతిస్తాను. ఆయన్ను వర్ణించడానికి 1000 నోళ్లు చాలవు. ఆయన కృప, ఆయన ప్రేమ, ఆయన స్పర్శ, ఆయన వాక్కు, ఆయన సన్నిధి, ఆయనను గురించిన కలలు కూడా ఎంతో మనోహరమైనవి.
యేసు ఆమెకు స్నేహితుడు. శాశ్వత ప్రేమ స్నేహశీలంతో రాణిస్తుంది, దినదిన ప్రవర్ధమానమవుతుంది. యోహాను సువార్త 15వ అధ్యాయం 13వ వచనం, తన స్నేహితుల కొరకు తన ప్రాణము పెట్టేవానికంటే ఎక్కువైన ప్రేమ గలవాడు ఎవడూ లేడు. నేను మీకు ఆజ్ఞాపించే వాటిని చేసిన ఎడల మీరు నాకు స్నేహితులై ఉంటారు అన్నాడు యేసు ప్రభు. యెరూషలేము కుమార్తెలడిగిన రెండో ప్రశ్న, నీవు మా చేత ఈ విధంగా ప్రమాణం చేయించుకుంటున్నావే, వేరు ప్రియుని కన్నా నీ ప్రియుడి విశేషమేమిటి? దానికి ఆమె జవాబు, 10,000 మంది పురుషులలో నా ప్రియుడు ప్రత్యేకమైనవాడు. 10,000 మంది అంటే వారెంతమంది అయినా నా ప్రియుణ్ణి వారిలో ఎవరితోనూ పోల్చడానికి వీల్లేదు. ప్రియ సోదరుడా, సోదరి, యేసు నాకు అతికాంక్షణీయుడు అని నీవు హృదయపు అట్టడుగు నుండి చెప్పగలవా? అబ్రాహాము దేవునికి సన్నిహిత స్నేహితుడు. అందుకే దేవుడన్నాడు, నేను చెయ్యబోయే కార్యము అబ్రహాముకు చెప్పకుండా దాస్తానా? దేవుడు మోషేతో ముఖాముఖిగా సన్నిహిత స్నేహితునితో మాట్లాడినట్లే సంభాషించాడు. యేసు నా స్నేహితుడు, నా ప్రియుడు, నా దగ్గర దాపరికమేమీ లేదు. అంతా ఆయన నాకు చెబుతాడు, చెప్పకుండా ఏదీ చెయ్యడు. ప్రియ సోదరీ సోదరులారా, దేవుని వాక్యంలో వైవాహిక ప్రేమకు మాదిరులు మనకున్నాయి. ఆదాము హవ్వలు, అబ్రహాము శారాలు, ఇస్సాకు రెబ్కా, అకులా ప్రిస్కిల్లా. అయితే హోషియా గోమెరుల దాంపత్యం చెడ్డ మాదిరి. అయితే అతని వైఖరి మంచిది. ఆమె అవిశ్వసనీయత, అతని నిర్నిబంధమైన ప్రేమ. బోయజు రూతు ప్రేమ ఎంతో ఉదాత్తమైనది. కాపరి షూలమ్మితి ప్రేమ చక్కని యుగళగీతం. యేసుప్రభు యొక్క ప్రేమ, యెహోవా వాత్సల్యము, పరిశుద్ధాత్మ సహవాసము, త్రియేక దేవుని కృపాబాహుళ్యము మనకందరికీ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్.